Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. మన వాష్రూమ్స్ కానీ లేదా బాల్కనీల్లో కానీ టైల్స్ వేసి ఉంటాము. ఎక్కువ వాటర్ పడడం వల్ల అవి కొద్దిగా డల్ అయిపోతాయి, అదేవిధంగా కొద్దిగా మురిగ్గా అయిపోతూ ఉంటాయి కదా. అదేవిధంగా మన కిచెన్ కంటే ఎక్కువ క్లీన్ చేయాల్సింది, నీట్గా పెట్టుకోవాల్సిన ప్లేసుల్లో వాష్రూమ్స్ కూడా ఒకటి. అన్ని ఖచ్చితంగా మనము చాలా నీట్గా పెట్టుకుంటేనే మన ఇంటిల్లపాది ఆరోగ్యకరంగా ఉంటాము. దానికోసంగా ఈ పౌడర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకొని ఒక బాటిల్లో పోసి పెట్టుకున్నామంటే వారానికి ఒకటి రెండు సార్లు అయినా నీట్గా ఈ పౌడర్తో క్లీన్ చేయడం వల్ల క్రిములు పోవడమే కాదు, మంచి సువాసనతో వాష్రూమ్స్ కానీ బాల్కనీస్ కానీ ఉంటాయండి. అదేవిధంగా టైల్స్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. యాసిడ్, హార్పిక్ అలాంటివి ఏమి వేయాల్సిన అవసరం ఉండదు. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను ఎప్పుడు కూడా రెండు వాష్రూమ్స్లో రెండు డబ్బాలు నిండాకైతే ఈ పౌడర్ రెడీ చేసి పెట్టేసుకుంటానండి. ఒకసారి పెట్టుకున్నామంటే టూ మంత్స్ పైనే వస్తుంది ఈ పౌడరు. మనం వాడే విధానాన్ని బట్టి, అదేవిధంగా వాష్రూమ్ సైజుని బట్టి. మళ్ళీ మీరు ఇంత కాస్ట్లీ కదా దీనికోసం ఎందుకు అనుకోవద్దు. మన ఆరోగ్యం కంటే మించింది ఏది ఉండదని నా అభిప్రాయము. ఒకసారి మనం హాస్పిటల్కి వెళ్ళామంటే ఎంత ఖర్చు అవుతుందో మనందరికీ తెలిసిందే. చూసారు కదా, ఈ డబ్బా కూడా పాతది. ఎప్పుడు ఆ డబ్బా నిండాకు నేను రెడీ చేసి పెట్టుకుంటాను, అయిపోయింది, అందుకే మళ్ళీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని డబ్బాలో పెట్టేసి మూత పెట్టుకున్నామంటే ఎన్ని నెలలు ఉన్నా సరే మంచి స్మెల్ వస్తుంది. అదేవిధంగా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి, ఈజీగా క్లీన్ అవుతాయి టైల్స్. మనమైనా క్లీన్ చేసుకోవచ్చు, మన మెయిడ్ క్లీన్ చేసేటట్టయితే వాళ్ళ దగ్గరైనా క్లీన్ చేయించుకోవచ్చు. చాలా ఈజీ అండి. మనకు చేతులు నొప్పి పుట్టవు. అదేవిధంగా యాసిడ్ అయితే మన కళ్ళకై ప్రాబ్లం వస్తుందనే ఇబ్బంది ఉంటుంది కదా, అలాంటిది ఏం లేకుండా ఈజీగా నీట్గా ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఇంట్లో బట్టలకు వాడే వాషింగ్ పౌడర్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రిన్ వాడుతున్నాను, అదే వేస్తున్నాను. ఆ రిన్ పౌడర్ ఒక స్కూపు, అదేవిధంగా సబీనా పౌడర్ కూడా ఒక స్కూప్ వేసుకోవాలి. ఇది అంతకుముందు ఏరియల్ పౌడర్స్కి వచ్చేటివి, దాన్నే నేను డబ్బాలో పెడుతూ ఉంటాను. ఆ స్పూన్ నిండాకైతే సరిపోతుందండి, వాష్రూమ్ నీట్గా క్లీన్ అయిపోతుంది. అదేవిధంగా వంట సోడా, వంట సోడా హాఫ్ స్పూన్ సరిపోతుందండి. ఇవన్నీ వేసి అంతా నీట్గా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా అంతా బాగా కలిసేటట్టు నీట్గా కలుపుకున్నామంటే పౌడర్ రెడీ అయిపోతుంది. ముందుగా అయితే నేను వీడియో చేయాలనుకోలేదు. అందువల్ల అంత పౌడర్ చేసినప్పుడు మీకు చూపించలేకపోయాను. అంత కలిపేటప్పుడు నాకు ఐడియా వచ్చింది, అరే ఈ టిప్ మంచిగా యూజ్ అవుతుంది కదా, అందరికీ యూజ్ఫుల్ కదా అనేసి. అప్పటికప్పుడు నేను ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేశాను. పౌడర్ కలిపేటప్పటి నుంచి పౌడర్స్ పోసేటప్పుడు నాకు ఐడియా లేదు, అందువల్ల మీకు అది చూపించలేకపోయాను. ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు నేను చూపించుతున్నాను కదా, అంత పౌడర్ అయితే సరిపోతుందండి. వారంలో టూ టైమ్స్ మనము క్లీన్ చేయడానికి ఒక స్కూప్ అయితే సరిపోతుంది. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇలా డబ్బాలో పెట్టుకొని మనము మూత పెట్టేసి స్టోర్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కువ ఇక్కడ వాటర్ వెళ్తూ ఉంటుంది. వాషింగ్ మిషన్, గిన్నెలు తోమడం అదంతా టైల్స్ అంతా బాగా మురిగ్గా ఉన్నాయి. ఈ పౌడర్ని ఎలా యూజ్ చేయాలంటే ముందుగా మనము పౌడర్ అంతా చల్లుకొని ఆ తర్వాత కొద్దిగా వాటర్ కూడా చల్లుకోవాలండి. ఎక్కువగా మురిగ్గా ఉన్నాయనుకోండి ఒక టెన్ మినిట్స్ రుద్ది అలా వదిలేయాలి. లేదు మనం నీట్గా పెట్టుకున్నామంటే అప్పటికప్పుడే ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసేసి చీపురుతో రుద్దేస్తే సరిపోతుంది. నేను అప్పటికప్పుడే చూపిస్తున్నాను, అక్కడ ఏమి నానబెట్టలేదు. టెన్ మినిట్స్ అలా పెట్టి మనము టైల్స్ క్లీన్ చేసామనుకోండి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. వాల్ టైల్స్ అయినా సరే, ఫ్లోర్ టైల్స్ అయినా సరే. ఈ విధంగా చీపురుతో నీట్గా రుద్దేసి ఆ తర్వాత మనం వాటర్ పోసేస్తే నీట్గా వచ్చేస్తాయి. టైల్స్ కూడా చాలా క్లీన్ అవుతాయి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది, మంచి సువాసనతో. అదేవిధంగా చాలా నీట్గా వాష్రూమ్స్ కానీ ఏదైనా టైల్స్ మనం బయట వైపు వేసిన టైల్స్ కానీ చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఈ టిప్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. టైల్స్ పొడవునా చూపించడానికి నేను ట్రై చేశాను, కానీ కెమెరా ఆగిపోయింది నేను మొత్తం రుద్దేటప్పుడు, అందువల్లే కొద్దిగానే మీకు కనిపిస్తూ ఉంది. చాలా నీట్గా క్లీన్ అయిపోయాయి బండలంతా, మీకు చూపిస్తాను చూడండి. వాటర్ వేసేసాను. వాటర్ వేసిన తర్వాత కూడా నేనేమీ రుద్దట్లేదు, మీరు గమనిస్తే మీకు అర్థమైపోతుంది. అందులో వైట్ టైల్స్కి అయితే ఇంకా నీట్గా డిఫరెన్సెస్ అయితే తెలుస్తాయండి. ఈ విధంగా మనము తక్కువ ఖర్చే అనుకోవచ్చు దీన్ని, బయట మనం కొనే వస్తువులతో పోలిస్తే. చూడండి ఎంత నీట్గా తెల్లగా వచ్చాయో. ఇప్పుడు నేను కొద్దిగా ఎలా కలుపుకోవాలో చూపించాను. ఎక్కువ క్వాంటిటీలో కలుపుకోవాలంటే ఇప్పుడు చెప్పే కొలతలు మీరు గమనించండి. ఒక్క కేజీ సబీనా, అదేవిధంగా ఒక్క కేజీ రిన్ పౌడర్ కానీ ఏదైనా డిటర్జెంట్ పౌడర్, అదేవిధంగా హాఫ్ కిలో వచ్చి వంట సోడా. ఈ మూడు వస్తువులు తీసుకొని చక్కగా నీట్గా అంతా కలిసేటట్టు కలుపుకొని మనము స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడయ్యే సమస్య ఉండదండి. చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు వాష్రూమ్స్ అయితే. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.